హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా ఈవినింగ్ లాగైతే చూసేయండి. ఈరోజు అయితే ఫుల్ వర్షం పడ్డదండి. ఇంకా మా ఇంట్లో అయితే మా పిల్లలకి నాకు అందరికీ సర్దులు జ్వరాలు అయితే వచ్చినాయండి. ఇంకా పిల్లలైతే 3 డేస్ నుంచి అయితే స్కూల్కి అయితే వెళ్ళట్లేదు అసలు. ఇంకా ఈవినింగ్ అయితే పని అంతా చేసిన, ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంది. మధ్యాహ్నం అంతా వర్షమే పడ్డదండి పొద్దున్నుండి. ఇప్పుడు కొంచెం తగ్గింది వర్షం అయితే. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇంకా బట్టలు అయితే అసలు ఆరట్లేవు. ఫుల్ వర్షం అయితే పడ్డది, నిన్న పడ్డది, ఇవాళ కూడా పడ్డదండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మొగులవుతుంది, మళ్ళీ వర్షం వచ్చేటట్టు ఉందండి. ఇంకా మా అమ్మ అయితే హోంవర్క్ చేసుకుంటుంది. ఇంకా మా పైన పాప వచ్చింది. ఇంకా 3 డేస్ నుంచి అయితే స్కూల్కి అయితే వెళ్ళట్లేదండి. ఇంకా పాలు అయితే వేడి చేస్తున్నాను. ఇంకా పాలు కూడా వేడైనాయి. ఇంకా పిల్లలకైతే పాలు పోస్తాను. ఇంకా హాస్పిటల్ కూడా వెళ్ళేసి వచ్చినామండి. ఇంకా టాబ్లెట్స్ అయితే వాడుతున్నాము. మా అమ్మాయికి అయితే కొంచెం తగ్గింది, మా అబ్బాయికి అయితే ఇంకా తగ్గలేదండి. శాస్త్ర పాలు అయినా చాయ్ అయితే పెట్టిన ఫ్రెండ్స్, పాలు అయితే వేడైనాయి. ఇంకా పిల్లలకైతే పాలు పోసేసిన. చాయ్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా చాయ్ అయితే పోసుకో, చాయ్ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. సంధ్యా దీపారాధన చేశానండి. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా తులసమ్మ వారి దగ్గర కూడా సంధ్యా దీపారాధన చేశాను. ఇంకా చపాతీ చేద్దామని పిండి అయితే పిసికేసి పెట్టేసిన అండి. మంచి నానింది. ఇప్పుడైతే చపాతీ చేస్తున్నా. ఇంకా వేడివేడిగా ఇంకా పిల్లలకైతే చేసిస్తాను అండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చపాతీ చేస్తున్నా. ఇంకా మా అమ్మ అయితే నేను కాలుస్తా, హెల్ప్ చేస్తే మమ్మీ అంటుంది. సరే అని చెప్పిన. నేనైతే ఉండలు చుట్టుకుంటూ చపాతీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంట్లో అందరికీ చాలా జ్వరాలు వచ్చినాయండి. చపాతీ అయితే వేస్తున్నా అండి. ఇంకా మా అమ్మాయి అయితే కాల్చుకుంటా హాట్ బాక్స్లో వేస్తుందంట.
అక్క ఏం చేస్తున్నావు?
చపాతీలు చేస్తున్నా.
అక్క చపాతీ కాలుస్తుంది కదా, నేను కూడా చూస్తా అంటే అని చూస్తుంది. నేర్చుకుంటావు నువ్వు కూడా? నేర్చుకుంటుందంట.
చపాతీ ఇట్లా చెయ్యొచ్చు.
చేయొచ్చా? వెరీ గుడ్. అయితే నువ్వు చపాతీ చేసినా.
దీంతో స్పూన్తో, చిన్న స్పూన్తోనే. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పావు ఫ్రెండ్స్కి, సిగ్గవుతుందా? ఆన్ చేయి, కొద్దిసేపు ఆన్ చేయి. ఇంకా ప్రార్షిత చూడండి ఉండలు చుడుతుంది, చూపించు, హెల్ప్ చేస్తుంది చూడండి.
ఈడ పడ్డది. ఈడ.
చపాతీలు అయితే అవుతున్నాయండి మా అయితే. చూడండి ముగ్గురం కలిసి చపాతీలు చేస్తున్నాము, ప్రార్షిత, నేను, మా అమ్మాయి కదా. ప్రార్షిత బాగా హెల్ప్ చేస్తున్నావు నువ్వు కూడా కదా. లైక్ చేయమని చెప్పావు మరి మా ఫ్రెండ్స్కి, లైక్ చేయండి, షేర్ చేయండి ఆంటీకి అని చెప్పావా? చెప్పు మరి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్పావా?
చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా ఆంటీకి సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ ఇవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా కిందున్న బెల్ని మాత్రం కొట్టండి. ఇప్పుడు నేను చేసే చపాతీలు, నేనైతే చపాతీలు చేస్తాను, సూపర్ వస్తున్నాయి. ఇదిగోండి చపాతీలు అయితే ఇలా వచ్చాయి, స్మూత్గా ఉన్నాయండి. నాకైతే చపాతీలు అంటే చాలా ఇష్టం అండి.
ఇష్టం
అలాగే చపాతీలో చక్కెర వేసుకోవడం, బెల్లం వేసుకోవడం అది కూడా చాలా ఇష్టం.
అంటే.
ఫ్రెండ్స్ చపాతీలు అయితే
చపాతీలు చేయడం అయితే అయిపోయిందండి. లాస్ట్కి ఒకటే ఉంది, కాల్ చేస్తే అయిపోతుంది. పిల్లలకైతే ఇంకా వేడి వేడిగా పెట్టేస్తా. కర్రీ అయితే పొద్దున్న చిక్కుడుకాయ టమాటా చేసిన అండి, ఉంది. ఇంకా మా అమ్మాయి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా చపాతీలు కూడా రెడీ అయినాయి. ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి.
తింటా.
ఇంకా మా పిల్లలకి మా ఆయనకైతే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇంక ఎప్పుడైతే నేనైతే తినేస్తున్నా. తాగడానికి గోరువెచ్చని నీళ్ళు పెట్టినా అండి. మా అబ్బాయికి ఒళ్ళంతా చాలా వేడిగా ఉందండి, అందుకే గోరువెచ్చని వాటర్ అయితే పెట్టాను. ఇంకా తడి బట్ట వేద్దామని. ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన అండి. ఇంకా మా పిల్లలైతే పండుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మరి వెళ్ళొస్తానండి. Bye, good night. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.